హలో అండి, welcome back to my channel. షాప్స్లో దొరికే మడత కాజాలను ఎప్పుడూ అస్తమాటు కొనుక్కుని తినలేము. మనకి కాజాలను తినాలన్నప్పుడు ఈజీగా ఇంట్లోనే తక్కువ క్వాంటిటీలో కూడా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూపిస్తానండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు మైదాను, పావు టీ స్పూన్ వంట సోడాను, పించ్ ఆఫ్ సాల్ట్ను, కరిగించుకున్న నెయ్యిని ఒక స్పూన్ వేసుకుని బాగా కలుపుకోవాలి. పిండంతటికి కూడా నెయ్యి పట్టిందో లేదో తెలుసుకోవాలంటే గుప్పుడు పట్టుకుంటే మనకి ముద్దలా వస్తే పిండంతటికి కూడా నెయ్యి బాగా పట్టుకున్నట్టు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని పిండంతటిని సాఫ్ట్గా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలండి, గట్టిగా మాత్రం చేసుకోకూడదు. ఈ విధంగా సాఫ్ట్గా అంతా కలుపుకొని తడిబట్టను కానీ లేకపోతే ఇలా మూతను కానీ పెట్టి 15 మినిట్స్ పాటు రెస్ట్నివ్వాలి. ఇప్పుడు పాకం కోసం స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని 1.5 కప్పు పంచదారని, పావు కప్పు వాటర్ని పోసుకుని పంచదార అంతా కరిగిన తర్వాత కొద్దిగా తీగ పాకం ఫామ్ అవుతుంది కదా, అదేనండి కరెక్ట్ పాకం కాజాలకి. మనం గులాబ్ జామ్ చేసుకుంటాం కదా, ఆ పాకం కంటే కొంచెం ఎక్కువగా ఉండాలన్నమాట. ఈ విధంగా ఫామ్ అయినప్పుడు పావు టీ స్పూన్ ఎలాచీ పొడి, ఒక నిమ్మ చెక్కను పిండుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న మైదా పిండిను తీసుకుని మరొకసారి బాగా కలుపుకుని, మీకు ఎక్కువ క్వాంటిటీ ఉంటే రెండు ముద్దలుగా డివైడ్ చేసుకోండి. తక్కువ క్వాంటిటీ ఉంటే ఒకేసారిగా ఈ విధంగా చేసుకోవచ్చు. క్లీన్ చేసుకున్న ఫ్లోర్ మీద కొద్దిగా పొడి పిండిని చల్లుకుని ఈ విధంగా ఒత్తుకోవాలి. ముందు నిలువుగా బాగా ఒత్తుకున్న తర్వాత మనకి ఎంత వీలైతే అంత పల్చగా ఒత్తుకోవాలండి. ఈ విధంగా నిలువుగా అంతా వచ్చింది కదా, ఇప్పుడు మళ్ళీ మనం టర్న్ చేసుకొని ఈ విధంగా ఈ ఎడ్జెస్ని కూడా బాగా ఒత్తుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఎక్కువసేపు టర్న్ చేయొద్దండి, పైన లేయర్స్గా బుడగల్లా ఫామ్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు అంతటిని చేసుకున్నాక కొద్దిగా నెయ్యిని దీని అంతటిని కూడా స్ప్రెడ్ చేసి దీని మీదనే పొడి పిండిని చల్లాలి. మెయిన్ పార్ట్ అండి, దీనివల్లే మనకి కాజాలకి లేయర్స్ వస్తాయన్నమాట. లేకపోతే పిండి అంతా కూడా ముద్దలాగా అయిపోతుంది. మనం పక్కన ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. మనకి సరైన షేప్స్ రావాలంటే పక్కన ఎడ్జెస్ని కట్ చేసుకుని వాటి మీద కూడా పిండి చల్లుకోవచ్చు. ఇప్పుడు అంతటినీ కూడా రౌండ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా తీసుకుని ఈ విధంగా రౌండ్ చేసుకుంటూ కొంచెం కొంచెం పొడి పిండిని చల్లుకోవాలి, లేకపోతే పిండి అంతా అంటుకుపోతుంది అనమాట. ఈ విధంగా చల్లుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఎడ్జెస్ని కూడా మధ్య మధ్యలో ఈ విధంగా పెట్టేసుకుని దాని మీద కూడా పొడిపిండి చల్లుకుని ఈ విధంగా మొత్తం అన్ని కూడా సర్కిల్లా చేసేసుకోవాలి.
ఈ విధంగా అంతటినీ కూడా చేసేసుకున్న తర్వాత చివరి భాగం కొంచెం దలసరిగా ఉంటుంది కదండి, దాన్ని కూడా ఒకసారి చపాతీ కర్రతో ఒత్తుకొని పలుచగా చేసుకోవాలి. ఇప్పుడు ఆ ఎడ్జెస్కి కొంచెం వాటర్ని తడి చేసుకుని చేత్తో ఆ ఎడ్జెస్కి అంటించి కొద్దిగా పొడిపిండి చల్లి ఈ విధంగా అత్తేసుకోవాలి. ఊడకుండా అంటేసుకుంటుందన్నమాట. ఇప్పుడు ఒకసారి మనం ఆ పిండి ముద్దని ఈ విధంగా చేత్తో హత్తుకుని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ కట్ చేసుకున్నాక చూడండి, లేయర్స్ అనేది మనకు కనిపిస్తుంది కదా. ఒకసారి పిండిని వేలుతో నొక్కి నేను చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఒకసారి చపాతీ కర్రతో ఈ విధంగా అంటే చాలు, ఎక్కువ గట్టిగా అనొద్దండి. అన్నిటినీ కూడా ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని సిద్ధం చేసుకుని ఒక్కొక్క దాన్ని ఇందులోకి వేసుకోవాలన్నమాట. వేసుకుని స్టవ్ ఆఫ్ చేయాలండి. వీటంతట ఇవే పైకి వస్తున్నాయి చూడండి. ఈ విధంగా వాటంతట అవే పైకి వచ్చి విరుచుకుంటాయి అన్నమాట. అప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేయాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఈ విధంగా చేస్తే ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, పైకి అవంతట అవే తెలియనాయి కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలన్నమాట. మనం మధ్య మధ్యలో ఈ చిల్లులు గరిటతో ఈ విధంగా ఆయిల్ని కలుపుతూ ఉండాలి. అండ్ అలాంటప్పుడు ఏమవుతుందంటే వాటికి లోపలికి వెళ్ళి ఆ లేయర్స్ లోపలికి వెళ్ళి ఆయిల్ అనేది బాగా ఉడుకుతుంది అన్నమాట. మనకు కనిపిస్తున్నాయి కదా, లేయర్స్ అనేవి బాగా ఫామ్ అయినాయి. ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చి బాగా ఉడికినాయి కదా. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పాకంలోకి వీటిని ట్రాన్స్ఫర్ చేయాలి. ఒకసారి గిన్నెని ఈ విధంగా కలుపుకొని మళ్ళీ స్పూన్తో అంతటిని కూడా సిరప్ అంతటిని కూడా పట్టేటట్టుగా చేసుకుని 30 సెకండ్స్ పాటే ఉంచాలండి, ఎక్కువ ఉంచకూడదు. 30 సెకండ్స్ పాటే ఉంచుకొని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. 2 డేస్ అయినా సరే సిరప్ అనేది గట్టిపడకుండా జ్యూసీ జ్యూసీగా కాజాలు అనేవి చాలా బాగుంటాయండి. ఈ మెథడ్లో చేసుకోండి. షుగర్ అనేది పిండికి డబల్గా తీసుకోవాలన్నమాట. చూడండి, చాలా చక్కగా ఫామ్ అయినాయి కదా లేయర్స్ అనేవి. టేస్టీ కూడా చాలా బాగుంది. లోపల అనేది కూడా ఉడికింది. సిరప్ అనేది ప్రతి లేయర్స్కి కూడా వెళ్ళినాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసుకుని ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe my channel for more videos. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేయండి.